హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ తల్లి కొడుకు పన్నిన కుట్ర, కోడలి తిరుగుబాటు. కథ మొదలుపెట్టే ముందర మీకు చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. మరెన్నో కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నాండి. ఏవండి ఏవండి, పాప ఏడుస్తుంది, ఒకసారి ఎత్తుకోండి. వంటగదిలో వంట చేసి అరుస్తుంది విజయ. కానీ రవి తనకి పట్టనట్టు ఫోన్లో రీల్స్ చూసుకుంటున్నాడు. పాప ఏడుపు ఆపకపోయేసరికి విజయ వంటగది నుంచి పరుగు పరుగున పాప దగ్గరికి వచ్చి పాప నుదురు తాకుతుంది. వేడిగా తగులుతుంది. అప్పటికే నాలుగు రోజుల నుంచి పాప జ్వరంతో బాధపడుతుంది. వెంటనే పక్కన ఉన్న సిరప్లో మూతలో పోసి పాపకు పట్టించి పాపని ఎత్తుకొని నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు విజయగా ఆలోచనలో మునుగుతుంది. పాప కాస్త ఏడుపాపి అమ్మ భుజం మీద హాయిగా పడుకుంటుంది. రవి విజయ ఒకటే కాలేజీ. విజయ చదువులో సరస్వతి. ఆమెకు క్యాంపస్లో ఉద్యోగం వస్తుంది. అందరికన్నా ఎక్కువ ప్యాకేజ్. అది తెలిసిన రవి అప్పటి నుంచి ఆమెతో ప్రేమ నాటకం ఆడతాడు. ఆమె కోసం దేవదాసులా మారిపోతాడు. చివరకు కాలేజీ ఆఖరి రోజు హాస్టల్లో విజయ తన బట్టలు ప్యాక్ చేసుకుంటుంటే తన స్నేహితులు వచ్చి రవి సూసైడ్ చేసుకున్నాడు, శవబ్రతుకుల్లో ఉన్నాడని చెప్తారు. అది కూడా నీకోసం అని చెప్పేసరికి పరుగు పరుగున అక్కడ చేరుకుంటుంది విజయ. రవి నిద్రమాత్రలు మింగాడని, నువ్వు లేకపోతే బతకలేడని తన స్నేహితులు చెప్తారు. బలవంతంగా ఆ మాటలు ఈ మాటలు చెప్పి విజయాన్ని పెళ్లికి ఒప్పించి అక్కడే పెళ్లి జరిపిస్తారు. రవి అప్పటికి ఉద్యోగం కూడా లేదు. విజయ తన డబ్బుతో ఒక ఫ్లాట్ అద్దెకు తీసుకుని కాపురం మొదలు పెడుతుంది. అప్పటికి పెళ్ళే మూడు సంవత్సరాలు అవుతుంది. రవిని ఉద్యోగానికి ఎన్నిసార్లు చెప్పినా తనకు వచ్చిన మార్కులు ఉద్యోగం ఎవరివ్వరని ఎక్కడ ఉద్యోగం చేసేవాడు కాదు. చాలా చోట్ల రికమెండ్ చేసి చేసి తను ఒక ఉద్యోగంలో వేయిస్తుంది. ఒక్క రూపాయి కూడా ఇంటి ఖర్చులకు ఇచ్చేవాడు కాదు. మొదట్లో భర్త తనతో ప్రేమగా ఉన్న రాను రాను ముఖ్యంగా ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి తనతో మాట్లాడమే మానేశాడు. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళిన విజయ బాగా తలనొప్పిగా ఉండడంతో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంది. తన దగ్గర ఇంట్లో the duplicate key ఉండడం వల్ల తలుపు తీసి లోపలికి వెళ్తుంది. పాప ఉయ్యాలో నిద్రపోతూ ఉంటుంది. రవి తన బెడ్రూమ్ నుంచి అమ్మకి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. విజయ ఇచ్చిన డబ్బుతో నాన్న నువ్వు చేసిన అప్పులు తీరిపోయాయి కదమ్మా, ఇంకా దీన్ని నా జీవితం నుంచి తొలగించుకొని మంచి కట్నం ఇచ్చిన అమ్మాయిని చూడు అని చెప్తున్నాడు భర్త. ఇది ఎందుకు పనికిరాని ఆడపిల్లని కానీ నా నెత్తిన పెట్టింది. అప్పుడు తల్లి మన పక్కన ఈశ్వరమ్మ గారు ఉన్నారు కదరా, వాళ్ళ మేనకోడలికి సంబంధాలు చూస్తున్నారు, నీకు అడుగుతున్నారు. మన ఊర్లో నీకు పెళ్ళయిందని కూడా తెలియదు కదా. పదిహేను లక్షల కట్నం, ఫ్లాట్, కారు ఇవే కాకుండా నీకు ఉద్యోగం చేయాల్సిన కర్మ కూడా పట్టలేదు. వాళ్ళ బిజినెస్ని నీకు అప్పచెప్తారు, అవి చూసుకోవడమే. అప్పుడు రవి ఎలాగైనా సంబంధం ఖాయం చేయమ్మా, డబ్బు కోసమే ఈ అనాథను పెళ్ళి ప్రేమాన్ని ట్రాప్లో పడేసి పెళ్లి చేసుకున్నాను. ఆ మాటలు విన్న విజయకి మైండ్ పనిచేయలేదు. పాప పుట్టిన తర్వాత కనీసం వాళ్ళు ఒక్కసారి కూడా చూడటానికి రాలేదు. అత్తయ్య వచ్చి ఇక్కడ ఉండి పాపను చూసుకోండి అన్నప్పుడల్లా నాకు ఇద్దరు మగపిల్లలమ్మా, నాకు ఆడపిల్లని పెంచడం చేత కాదు. ఆ మాటలకు అప్పట్లో అర్థమయ్యలేదు విజయకి. తన ఆడపిల్ల పుట్టినందుకే భర్త కూడా ఇంత అవాయిడ్ చేస్తున్నారని తెలుసుకుని పాపని తీసుకుని తను పెరిగిన ఆశ్రమానికి వెళ్తుంది. రెండు రోజులు అక్కడే ఉండి పాపను అక్కడే వదిలి ఆఫీస్కి వెళ్తుంది. రెండు రోజుల తర్వాత ఏదో ఆలోచన వచ్చిన దానిలా వార్డెన్కి చెప్పి తన సామాను తీసుకురావడానికి ఇంటికి వెళ్ళింది. తను ఎంతో బతిమాలిన అత్త మామ అప్పటికే ఆ ఇంట్లో తిష్ట వేశారు. బయట గదిలో వాళ్ళని చూసి పలకరించకుండా రూమ్లోకి వెళ్ళి లగేజ్ సర్దుకుంటున్న విజయ దగ్గరకు వచ్చి, రవి, మా అమ్మ నాన్నని పలకరించకుండా వచ్చావెందుకు? నీకు అంత పొగరు, అయినా నువ్వు ఒక అనాథవి, నీకు బంధాల గురించి ఏం తెలుస్తాయి? ఒక విడాకుల పత్రం ఇచ్చి దాని మీద సంతకం చేయమంటాడు. సంతకం చేయని విజయని అత్త మామ ఇద్దరు మా వాడికి లక్షల కట్నం ఇచ్చే అమ్మాయి పెళ్లి సంబంధం కుదిరింది, మర్యాదగా సంతకం పెట్టు అని అందరూ కలిసి ఆమె తిట్టి కొడుతున్న సమయంలో వార్డెన్ పోలీసులు తీసుకుని లోపలికి వస్తుంది. వాళ్ళ ముగ్గురుది ఇదంతా బయట నుంచి గమనిస్తున్న వార్డెన్ పోలీసుని తీసుకొని లోపలికి అడుగు పెడుతుంది.